నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. సోషల్ మీడియాలో చూస్తున్నప్పుడు కొన్ని వీడియోస్ కనబడ్డప్పుడు ఈరోజు యువత బెట్టింగ్ యాప్స్ అను, లేకపోతే డ్రగ్స్ అను, మాదక ద్రవ్యాలను, విలాసవంతమైన జీవితాలను కొంత పెడదారిన పడుతున్నారు అనేది ఎంత వాస్తవమో, ఈనాటి యువత కష్టం వచ్చినప్పుడు అండగా ఉండి ఆ కష్టంలో అక్కడ కష్టాల్లో ఉన్న వాళ్ళకు ఒక వారధిగా మారతారు అని చెప్పడం కూడా అంతే వాస్తవం. ఎందుకు చెప్తున్నాను అంటే ప్రతిసారి యువతలో ఉన్న వాళ్ళు చేస్తున్న చెడు మార్గాలను విమర్శించడమే కాదు, వాళ్ళు చేసే మంచి పనులను కూడా అప్రిషియేట్ చేయాలి. అప్పుడే ఇంకా అలాంటి మంచి పనులు చేసే వాళ్ళు ఎక్కువ అవుతారు అనేది నా నమ్మకం. పంజాబ్లో భారీ వర్షాలు పడుతున్నాయి, మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో భారీ వర్షాల వర్షాల కారణంగా మెగా జిల్లా మల్లాయాన్ గ్రామంలో ఐదు అడుగుల మేర రోడ్డు మొత్తం కొట్టుకుపోయి వర్షం నీరు మొత్తం ఒక ఏరులాగా మారిపోయింది. స్కూల్ పిల్లలు వంతెనకు అటువైపు ఉన్నారు, రోడ్డు క్రాస్ చేసి రావాలి. స్కూల్ పిల్లలే కాదు, అక్కడ కొంత స్థానికులు కూడా ఉన్నారు. మరి ఏం చేయాలి? ఆ వరద నీరు ఇంకా పెరిగిపోతే స్కూల్ పిల్లల పరిస్థితి ఏంటి? కానీ అక్కడ యువత చేసిన పని చూస్తే నిజంగా యువతలో రావాల్సిన మార్పు ఇదే అనిపించింది. ఇలాంటి యువతకు ఎప్పుడూ కూడా ప్రతి ఒక్కరూ జేజేలు కొట్టడంలో ముందుంటారు అనిపించింది. ఏంటి అంటారా? చూడండి, చూసిన తర్వాత మాట్లాడుకుందాం. ఇక్కడ రోడ్డు మొత్తం తెగిపోయి చూసారు కదా, చాలా పెద్ద ఎత్తున నీరు ఆగిపోయాయి. గ్రామస్తులంతా ఇటున్నారు, అటువైపు నుంచి పిల్లలు ఇటు రావాలి. నిజంగా వీళ్ళని అప్రిషియేట్ చేయాలా వద్దా? ఇందాక చెప్పాగా పంజాబ్లో భారీ వర్షాల వర్షాల కారణంగా మెగా జిల్లా మల్లెయాన్ గ్రామంలో ఐదు అడుగుల మేర రోడ్డు కొట్టుకుపోయింది. స్కూల్ పిల్లలు, గ్రామస్తులు అవతల వైపు చిక్కుకొని పోయారు. వాళ్ళని యువతలకి తీసుకురావడానికి అక్కడున్న స్థానిక యువకులు వంతెనలా మారారు. వారి భుజాల మీద నుంచి నడిపించుకుంటూ పిల్లల్ని, స్థానికులను రోడ్డు దాటించారు. నిజంగా వాళ్ళందరినీ మనం మనస్ఫూర్తిగా అప్రిషియేట్ చేద్దాం. ఎందుకంటే యువత రేపు భావి భారతాన్ని నిర్మించాల్సిన వాళ్ళు.
సమాజంలో జరుగుతున్న ప్రతి విషయం మీద స్పందించిన స్పందించాల్సిన వాళ్ళు, రాజకీయ నాయకులు చేస్తున్న మోసాలకు ప్రతిఘటించాల్సిన వాళ్ళు, కష్టాల్లో ఉన్న వాళ్ళకు అండగా నిలబడాల్సిన వాళ్ళు. అలాంటి యువత గనక భారతదేశంలో పెరిగితే ఈ భారతదేశాన్ని ఎవ్వరూ ఏమీ చేయలేవరు. అది నా నమ్మకం. ఆ నమ్మకాన్ని నిజంగా ఇలాంటి యువత రుజువు చేసి చూపిస్తుంది అనిపిస్తోంది. మరొకసారి R voice తరపు నుంచి వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా కూడా ధన్యవాదాలు అండ్ అప్రిషియేషన్స్. ఇంకా ఇంకెంత పొగడతలైనా అనుకోండి, ప్రతి ఒక్క యువత ఇలానే ఆలోచించాలి. వాళ్ళ ఊర్లో కానీ, వాళ్ళ సమాజంలో కానీ, వాళ్ళ ఏరియాలో కానీ, వాళ్ళ కాలనీలో ఉన్న కానీ సమస్యల మీద ప్రతిఘటించాలి, ఆ సమస్యలను ఎదుర్కోవడంలో ముందుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి వీరి గురించి మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల వీడియో వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. జై హింద్, జై భారత్.